హాయ్ అండి, this is Venkat Goud advocate. ఈ వీడియో ద్వారా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో divorce కేసెస్ వస్తే పిల్లల పరిస్థితి ఏంది, పిల్లలు ఎవరి దగ్గర ఉండాలి, ఎటువంటి కేసులు వేసుకోవాలనే అంశం గురించి మాట్లాడుకుందాం. జనరల్గా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కేసెస్ వస్తే divorce, domestic violence case four ninety eight husband మీద four ninety eight domestic violence maintenance case వేస్తుంది. అదేవిధంగా మరి పిల్లలు ఎవరి దగ్గర ఉండాలంటే జనరల్గా మదర్ తీసుకెళ్ళిపోతుంది పిల్లల్ని. అతని హస్బెండ్ ఇంట్లో నుంచి వైఫ్ వెళ్ళిపోయేటప్పుడు పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోతుంది. కొన్ని సందర్భాల్లో తీసుకో వెళ్ళి తీసుకొని వెళ్ళి వెళ్ళిపో అవకాశం కూడా లేదు, తీసుకొని వెళ్ళే అవకాశం కూడా లేదు. సో తీసుకువెళ్ళే క్రమంలో ఒకవేళ హస్ why husband wife మధ్యలో do cases నడుస్తున్నాయి, వైఫ్ ఆ హస్బెండ్ నుంచి పిల్లల్ని కూడా దూరంగా దూరంగా తీసుకొని వెళ్ళిపోయిందనే క్రమంలో హస్బెండ్ ఏం కేసు ఫైల్ చేయాలి అంటే అతను చైల్డ్ child custody కింద కోర్టులో కేసు ఫైల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో జనరల్గా నేను టూ థౌజండ్ ఎయిట్లో ఒక మంచి కేసు చేశానండి child custody కేసు కింద. ఆ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ప్రాబ్లం ఏంటి అంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయికి వేరే అడల్టరీ ఉండడం వల్ల, ఆ వైఫ్కి అడల్టరీ ఉండడం వల్ల, వేరే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉండడం వల్ల ఆ హస్బెండ్ ఆ విషయం తెలుసుకొని ఆ అమ్మాయి పైన క్వశ్చన్ వేయడం జరిగింది. ఆ అమ్మాయిని క్వశ్చన్ చేయడం జరిగింది. ఏ నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, మంచి హ్యాపీగా ఉన్నాం కదా మనం, మనకు ఒక కిడ్ కూడా ఉంది, పాప కూడా ఉంది, నువ్వు ఎందుకు ఇట్లా తప్పులు చేస్తున్నావు, ఇప్పటి నుంచి అయినా చెయ్యకు అంటే ఆ అమ్మాయి అతనికి చెప్పా చేయకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో వెళ్ళిపోతే ఆ హస్బెండ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే పోలీసులు కూడా ఏమని అన్నారంటే, అసలు నువ్వేం చేసావు చెప్పు, నువ్వు కూడా కొద్దిసేపు కూర్చో, ఒక టూ త్రీ అవర్స్ కూర్చో, నువ్వే ఏదైనా చేయొచ్చు మీ వైఫ్ని, ఆ వైఫ్ని కిడ్ని నువ్వే ఏదో చేసినావు అని మాకు డౌట్ వస్తుంది, నువ్వు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే పోలీస్ వాళ్ళు అనడం జరిగింది. సో ఫైనల్గా వాళ్ళు అతని పైన నమ్మకంతో వదిలేసి వెళ్తే అతను లాస్ట్గా హైకోర్టులో కేసు వేయడం జరిగింది. హైకోర్టులో కేసు ఏమనేసిందంటే హేబియస్ కార్పస్ కింద నా వైఫ్ నాకు కనిపి నా వైఫ్ నా కిడ్ నాకు కనిపించట్లేదు, ఈ ఈ పలానా రోజు నాకు నా ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టు నాకు అనిపిస్తుంది, సో ఆమె అప్పటి నుంచి నాకు ఆమె ఆచూకీ కానీ దొరకట్లేదు, రిలేటివ్స్కి ఫోన్ చేస్తే కూడా ఎవరు చెప్పట్లేదు. సో ఆ సందర్భంలో అతను ఆ కేసు ఫైల్ చేయడం వల్ల ఇమ్మీడియట్గా ఆ పోలీస్ వారు ఆ అమ్మాయిని ట్రేస్ అవుట్ చేసి పోలీస్ స్టేషన్కి పిలిపిస్తే ఆమె సింపుల్గా నాకు మా హస్బెండ్ అంటే ఇష్టం లేదు, సో అందుకే నేను ఆ ఇంట్లో నుంచి నా కిడ్తో పాటు నేను బయటకు వచ్చేసానని చెప్పాడు. సో ఇంకా అతనికి వేరే అవకాశం లేదు. So except filing divorce case, అతను ఆమె చేసినటువంటి అడల్టరీ మీద ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ గురించి ప్రస్తావిస్తూ డై divorce కేసు ఫైల్ చేయడం చేయడం జరిగింది. అదేవిధంగా child custody కింద పిటిషన్ వేయడం జరిగింది. రెండు కేసులు ఫైల్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా ఒక త్రీ ఇయర్స్ జరిగినా జరిగినాక ఆ కేసులో ఒక అడ్వకేట్ కమిషనర్ని అపాయింట్ చేయడం జరిగింది. సో ఎవ్రీ వీకెండ్ అంటే ఆ హస్బెండ్ అంటే ఫాదర్ ఆ కిడ్ని చూసే అవకాశం కోర్టు వారు కల్పిస్తూ Saturday Sunday every Saturday Sunday ఒక టెన్ టెన్ అవర్స్ హస్బె ఫాదర్ దగ్గర ఆ డాటర్ ఉండొచ్చు in the presence of advocate commissioner. So ఇక్కడ మీరు అడగొచ్చు అడ్వకేట్ కమిషనర్ అంటే ఎవరు అని. సో ఇప్పుడు ఇద్దరి మధ్యలో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవ జరుగుతూ ఉంటే ఆ అమ్మాయిని టెన్ అవర్స్ వాళ్ళ వాళ్ళ ఫాదర్ దగ్గరికి పంపిస్తే ఆ వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడే అవకాశం ఉంది, లేదంటే ఆ విజిటేషన్ స్మూత్గా జరగకపోవచ్చు అని చెప్పి కోర్టు వారు భావించి ఈ అడ్వకేట్ కమిషనర్ని ఒక అడ్వకేట్ని అడ్వకేట్ కమిషనర్గా ఆ కేసులో అపాయింట్ చేసి every Saturday and Sunday ten ten hours, Saturday ten hours, Sunday ten hours వాళ్ళకి ఒక కామన్ ప్లేస్లో, పబ్లిక్ ప్లేస్లో కానీ any public I mean public పార్క్లో కానీ పబ్లిక్ ప్లేస్లో కానీ కలవచ్చు అని చెప్పి కోర్టు వారు ఆర్డర్ చేయడం జరిగింది. ఆ విజిటేషన్ చేస్తున్న ప్రతి టైంలో ఆ అడ్వకేట్ కమిషనరు ఆ రిపోర్ట్ని కోర్టులో సబ్మిట్ చేసేవాడు. సో వాళ్ళు వాళ్ళు ఏం స్పెండ్ చేస్తున్నారు, ఎలా ఆడుకుంటున్నారు, ఏ విధంగా వాళ్ళు స్పెండ్ చేస్తున్నారు. ఆ ఫాదర్ వచ్చి రెస్పాన్సిబుల్ ఫాదర్ అండి. సో ఆ ఫాదరు ఆ పాపకి ఉన్న టైంలో ఆమెకి స్టడీస్ చెప్పడం, మ్యాథ్స్లో ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం, అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ని ఎలా సాల్వ్ చేయాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, ఆ అమ్మాయికి బ్యాడ్మింటన్ ఇంట్రెస్ట్ ఉంటే బ్యాడ్మింటన్లో కోచింగ్ ఇప్పించడం, ఇట్లాంటివి చేస్తూ ఉంటే అడ్వకేట్ కమిషనర్ ఏ ఏదైతే జరుగుతుందో, విజిటేషన్స్లో ఏం జరుగుతుందో, టెన్ అవర్స్లో ఏం జరుగుతుందో అంతా రిపోర్ట్ రాసి కోర్టు వారి ముందు సబ్మిట్ చేయడం జరిగింది. సో లాస్ట్కు ఏదైతే పాపని ఎవరి దగ్గర ఇవ్వాలి అని చెప్పి లాస్ట్ ఆర్గ్యుమెంట్స్ జరగడం జరిగిందో, సో అప్పుడు క్లియర్గా మన సైడ్ నుంచి మన రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. సార్ మీరే కోర్టు వారికి చెప్పడం జరిగింది, సార్ టెన్ అవర్స్లో అతను ఆ పాప వెల్ బీయింగ్ గురించి, ఆమె ఫ్యూచర్ గురించి అతను చేస్తున్నటువంటి తాపత్రయం చూడండి, అదేవిధంగా ఆ మదర్ అడల్టరీకి సంబంధించినటువంటి కొన్ని ప్రూఫ్స్ వేయడం జరిగింది కోర్టులో. సో కోర్టు అన్నీ పరిశీలించి ఆ పాప యొక్క స్టేట్మెంట్స్ కూడా తీసుకొని ఆమె యొక్క స్టేట్మెంట్ని కూడా ఒక ఒక అడ్వ ఆ అడ్వకేట్ కమిషనర్కి పాప యొక్క స్టేట్మెంట్ కూడా నాకు కావాలని చెప్పి కోర్టు అడగడం జరిగింది. ఆ అడ్వకేట్ కమిషనర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, అమ్మ నువ్వు ఎవరి దగ్గర ఉండాలనుకుంటున్నావో నువ్వు జడ్జికి ఒక లెటర్ రాసి ఇవ్వమ్మా అని చెప్పి సీల్డ్ కవర్లో వేసిస్తే నేను ఆ కోర్టుకు ఇస్తాను, జడ్జికి ఇస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇదంతా జరిగి జరగడంతో ఆ పాప అడ్వకేట్ కమిషనర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ తీసుకొని ఆ కోర్టులో సబ్మిట్ చేయడం వల్ల ఆ లెటర్లో పాప నేను మా ఫాదర్ దగ్గర ఉండాలనుకుంటున్నానని చెప్పి ఆ పాప చెప్పడం జరిగింది. సో కోర్టు అన్నీ అబ్జర్వ్ చేసి పాప ఎవరి దగ్గర బాగుంటుంది, అదేవిధంగా ఆ ఆ హస్బెండ్కి I mean ఆ పాప వాళ్ళ ఫాదర్కి పేరెంట్స్ ఉన్నారా లేదా అది కూడా నోట్ చేసుకుంటూ ఆ అడ్ అడ్వకేట్ని కూడా ఆ ఫాదర్ యొక్క ఆ పిటిషనర్ యొక్క అడ్వకేట్ని అడగడం జరిగింది, మరి ఎవరు చూసుకుంటారు పాపని అంటే పా పిటిషనరే చూసుకుంటాడు మేడం, అతనికి ఒక గ్రాండ్ పేరెంట్స్ కూడా ఉన్నారు, ఈ చైల్డ్కి పేరెంట్తో ఫాదర్తో పాటు గ్రాండ్ పేరెంట్స్ కూడా ఉన్నారు, సో వాళ్ళు బాగా చూసుకుంటారు అని చెప్పి కోర్టుని వాళ్ళు కోర్టుని ఒప్పించడం జరిగింది. సో అలా ఒప్పించడం ద్వారా, అలా ఆర్గ్యుమెంట్ చేయడం ద్వారా, అలా సబ్మిషన్ చేయడం ద్వారా కోర్టు ఇమ్మీడియట్గా ఫుల్ అండ్ ఫైనల్ కస్టడీని పాపని ఫుల్ అండ్ ఫైనల్ కస్టడీని హస్బెండ్కి ఇవ్వడం జరిగింది, పాప యొక్క ఫాదర్కి ఇవ్వడం జరిగింది. సో ఆ తర్వాత పాప అండ్ ఫాదర్ ఇద్దరు హ్యాపీగా ఉంటూ వాళ్ళ ఆ పాప యొక్క ఫ్యూచర్లో దృష్టిలో పెట్టుకొని అతను ఫారెన్ కూడా పంపించడం జరిగింది. ఈ నా నాకు తరచుగా పాప కూడా మెసేజ్ కానీ కాల్స్ కానీ చేస్తూ ఉంటుంది. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను, మా ఫాదర్ ఇంత బాగా చూసుకున్నాడు, కోర్టు ఆర్డర్ ద్వారా ఇంత బాగా జరిగింది, నా ఫ్యూచర్ కూడా బాగా జరుగుతుంది అని చెప్పి ఆ పాప కూడా నాకు చెప్పినప్పుడు అసలు ఎన్ని కేసెస్ చేస్తే ఈ హ్యాపీనెస్ నాకైతే రాలేదండి. ఆ పాపని ఫ్రీడమ్, నాకైతే ఆ పాపకి ఫ్రీడమ్ ఇచ్చినట్టు అనిపించింది సీరియస్గా. సో అలా ఒక ఫాదర్ కానీ మదర్ కానీ కిడ్ని బాగా చూసుకుని ఎవరు బాగా చూసుకుంటారని కోర్టులో మనం ప్రూవ్ చేయగలిగితే ఆ కిడ్ని ఆ పేరెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఒక కేసులో మదర్కి అయితే, ఒక కేసులో ఫాదర్కి. సో ఇక్కడ కోర్టు ఏం అబ్జర్వ్ చేస్తుందంటే పాప యొక్క ఫ్యూచర్, కిడ్ యొక్క ఫ్యూచర్, పాప కానీ బాబు కానీ కిడ్ యొక్క ఫ్యూచర్ చూసి ఎవరి దగ్గర ఇతను ఈ పాప కానీ బాబు కానీ ఆ చైల్డ్ యొక్క ఫ్యూచర్ బాగుంటుంది, వాళ్ళ స్టడీస్ కానీ అన్ని రకాలుగా బాగుంటుంది, వెల్ బీయింగ్ ఎవరి దగ్గర ఉంటే బాగుంటుందని అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఫుల్ అండ్ ఫైనల్ కస్టడీ కింద ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియో ద్వారా మనము కిడ్స్ని కిడ్ child custody కింద కిడ్ ఎవరి దగ్గర అంటే I mean ఎవరు ఏ అప్లికేషన్ వేయాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలనే అంశం గురించి మాట్లాడుకున్నాం. మరో వీడియోతో మరో అంశంతో మీ ముందుకు వస్తా. అంతవరకు ధన్యవాదాలు. Thank you.